బత్తుల బలరామకృష్ణ ఇప్పుడు ఈ పేరు రాజానగరం వైసీపీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గుండెల్లో టన్నుల్లో ఓటమి భయాన్ని పరిచయం చేస్తోంది. తూర్పుగోదావరి జిల్లా రాజకీయాల్లో కీలకమైన రాజానగరం నియోజకవర్గానికి సంబంధించి రాజకీయం రోజుకో మలుపు తిరుగుతోంది. రాజానగరం నియోజకవర్గం నుంచి జనసేన రేసు గుర్రంగా ఎన్నికల రణరంగంలోకి దిగిన బత్తుల బలరామకృష్ణ గడిచిన రెండేళ్లుగా రాజానగరం నియోజకవర్గంలో చేసిన ప్రజా పోరాటాలు, సామాజిక సేవా కార్యక్రమాలు ఆయన్ను ప్రజల మనిషిగా మార్చేశాయి. జనసేన పార్టీలో బత్తుల బలరామకృష్ణ, బత్తుల వెంకటలక్ష్మి దంపతులు ఏ క్షణమైతే చేరారో ఆ క్షణం నుంచే రాజానగరంలో మార్పు మొదలైంది. అప్పటి వరకు తనకు ఎదురే లేదని, తన మాటే వేదం, తన మాటే శాసనం అన్న అధికార గర్వంతో విర్రవీగిన వైసీపీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ఇంకా ఆయన కుటుంబానికి బత్తుల బలరామకృష్ణ రూపంలో బలమైన ప్రత్యర్థి ఎదురయ్యాడు. గతంలో తమ పార్టీలో తాము ఏం చెబితే అది చేసే స్థాయిలో ద్వితీయ శ్రేణి నాయకుడిగా బత్తుల బలరామకృష్ణ ఉన్నాడన్న చిన్న భావం జక్కంపూడి రాజాను ఆ రోజున పెద్దగా భయపెట్టి ఉండకపోవచ్చు. కానీ ఈరోజు అదే బత్తుల బలరామకృష్ణ జక్కంపూడి రాజా వెన్నులో వణుకు పుట్టిస్తున్నాడు. రాజానగరం నియోజకవర్గంలో గత రెండేళ్లుగా బత్తుల బలరామకృష్ణ, బత్తుల వెంకటలక్ష్మి దంపతులు కాళ్లకు బలపాలు కట్టుకున్నామా అన్నట్లుగా ప్రజాక్షేత్రంలో తిరుగుతూ వచ్చారు. ప్రతి ఇంటికి వెళ్ళి జనసేన పార్టీని గెలిపించాలని, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాల సాధనకు ప్రతి ఒక్కరూ తమ వెంట నడవాలని అభ్యర్థించారు. అంతేకాదు, వారి కష్టాల్లో పాలు పంచుకున్నారు. రాజానగరం నియోజకవర్గంలో 3 మండలాలు ఉన్నాయి. సీతానగరం, కోరుకొండ, రాజానగరం. ఈ 3 మండలాల ప్రజలకు అత్యవసర వైద్య సేవల నిమిత్తం అంబులెన్స్ సర్వీసులను అందుబాటులోకి తెచ్చారు. తమ సొంత డబ్బులతో అంబులెన్స్లను కొని ప్రజలకు ఇచ్చారు. అంతేకాదు, ఎవరు కష్టంలో ఉన్నా సరే మేమున్నామంటూ వారికి అండగా నిలిచారు. వారికి అవసరమైన ఆర్థిక సాయాన్ని చేశారు. ఇక ప్రజా సమస్యలపై పోరాటాలైతే ప్రత్యేకంగా చెప్పక్కర్లొద్దు. కోరుకొండలోని దాహార్తితో అలమటిస్తున్న గ్రామాల ప్రజల తరపున వారు రోడ్డెక్కి పోరాటాలు చేశారు. ఫిల్మ్ నగర్ ప్రాంత ప్రజల నీటి సమస్యపై వారు చేసిన పోరాటాలకు అధికార పార్టీ నాయకులు పోలీస్ కేసులు బనాయించారు. మట్టి పనులకు వెళ్ళి ఒక యువకుడు చనిపోతే రాజమండ్రిలో రోడ్డెక్కి బత్తుల బలరామకృష్ణ చేసిన ధర్నా తీవ్ర సంచలనం రేపింది. ఇక ప్రతి గ్రామంలోనూ సమస్యలను పరిష్కరించడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ఎండగడుతూ జక్కంపూడి రాజా పాలన ఏ విధంగా ఉందో ప్రజల కళ్లకు కట్టేలా చూపించగలిగారు బత్తుల బలరామకృష్ణ. ఇక ఇవన్నీ ఒక ఎత్తైతే నగరం మండలం కేంద్రంగా సాగిన ఇసుక దోపిడీని, ఇంకా సీతానగరం, కోరుకొండ మండలాల్లో మాయమైన ప్రకృతి సంపదను ఎవరు దోచుకుంటున్నారు, ఎక్కడికి పోతోంది ఈ ప్రకృతి సంపద అన్న విషయాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. కొండలను గుట్టలను మాయం చేసిన జక్కంపూడి రాజా అనుచర గణం అరాచకాలపై ధైర్యంగా బత్తుల బలరామకృష్ణ పోరాటం చేశారు. చెరువుల్లో మట్టిని తవ్వుకుపోవడం, కొండలను మాయం చేయడం, ఎక్కడికక్కడ దోపిడీ సాగించడం ఇదే అధికార పార్టీ ప్రజాప్రతినిధి అనుచర గణం నిత్య కార్యకలాపాలని బత్తుల బలరామకృష్ణ ఎన్నో పర్యాయాలు ఆరోపణలు గుప్పించారు. వారిపై యుద్ధమే చేశారు.
అక్రమంగా కొండలు తవ్వేసి అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు వేల కోట్లు సంపాదించుకుంటున్నటువంటి వైనం ఇక్కడ జరుగుతుంది. అందులో భాగంగానే మాకు ఇక్కడ తూర్పుగోదావరి జిల్లా మండపేట ఇన్ఛార్జ్ వేగుల లీలాకృష్ణ గారు అక్రమంగా తవ్వుతున్నటువంటి ఆ తవ్వకాలను ఆపినందుకు అక్రమంగా వారిని అరెస్ట్ చేశారు. అదేవిధంగా రాజానగరం నియోజకవర్గంలో కొండగుంటూరు గ్రామంలో అక్రమంగా తవ్వేస్తున్న దానికి వెళుతున్న మమ్మల్ని ఇక్కడ అక్రమంగా నిర్బంధించి ఇక్కడ పోలీసు యంత్రాంగం పూర్తిగా భారీ ఎత్తున మోహరించి మమ్మల్ని బయటికి వెళ్లకుండా ఆపుతున్నారు. ఇంతకంటే చీకటి రోజులు ఇంకెప్పుడు ఉండవని, బ్రిటిష్ కాలంలో సైతం ఎలాంటి రోజులు ఎప్పుడూ లేవనేది ఇక్కడ మన స్పష్టం అవుతుంది. మేము కేవలం ప్రజల ఆస్తులు కాపాడడానికి, ప్రకృతిని కాపాడడానికి మే జనసేన చేస్తున్నటువంటి పోరుబాటలో మమ్మల్ని కూడా అక్రమంగా నిర్బంధించి ఇక్కడ ఒక పెద్ద స్థాయి పోలీస్ ఆఫీసర్లని, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని భారీ ఎత్తున మోహరించి బయటికి వెళ్లకుండా అక్రమంగా నిర్బంధించి అక్కడ మాత్రం వాళ్ళ ఇసుకలు తోలుకోవడానికి, కొండలు తవ్వేయడానికి, చెరువులు తవ్వేయడానికి మాత్రం పూర్తి స్థాయిలో సహకరిస్తున్నారు.
జనసేన పార్టీ రాజానగరం ఇన్ఛార్జిగా మారిన తర్వాత ఆయన పోరు మరో శిఖరాన్ని తాకింది. జనసేన పార్టీని ప్రతి ఇంటికి ఇంట్లోకి తీసుకువెళ్లారు. జనం కోసం జనసేన అంటూ మహాపాదయాత్రలు నిర్వహించారు. ఎన్నికలు సమీపించే కొద్దీ తన పోరాటాన్ని రకరకాల రూపాల్లోకి మార్చుకోగలిగారు. త్రిశూల వ్యూహం అంటూ జనాల్లోకి వెళ్ళారు. తెలుగు సేన ప్రజా చైతన్య శంఖారావం పేరుతో మరో కార్యక్రమాన్ని రూపొందించారు. ప్రతి నిత్యం ప్రజల్లోనే ఉంటూ ప్రజలతోనే మమేకమవుతూ బత్తుల బలరామకృష్ణ, బత్తుల వెంకటలక్ష్మి దంపతులతో పాటు వారి కుమార్తెలు, అల్లుడు పవన్ కుమార్ అందరూ కలిసి ప్రజల కోసమే పోరాటాలు చేస్తూ వచ్చారు. 2024 ఎన్నికల్లో జనసేన పార్టీ అభ్యర్థిగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలోకి దిగిన బత్తుల బలరామకృష్ణ గెలుపు ఖాయం అని రాష్ట్ర ప్రభుత్వ ఇంటెలిజెన్స్ వర్గాలతో పాటు కొన్ని సర్వే సంస్థలు కూడా గట్టిగా చెబుతూ ఉండడంతో సిట్టింగ్ వైసీపీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా వెన్నులో వణుకు ప్రారంభమైంది. ఓటమి భయం ఆయన్ని కంటి మీద నిద్రను దూరం చేసింది. జక్కంపూడి రాజాతో పాటు జక్కంపూడి గణేష్లు ఎన్నో పర్యాయాలు బత్తుల బలరామకృష్ణ లక్ష్యంగా చేసుకుని ఆయన కుటుంబం పైన వ్యక్తిగతంగాను తీవ్ర స్థాయిలో అనుచిత వ్యాఖ్యలు చేసి దాడులు చేసినప్పటికీ బత్తుల బలరామకృష్ణ ఒక సమర్థవంతమైన నాయకుడిగా సంయమనం పాటించారు. గతంలో 2008లో ఏదో ఒక తప్పుడు కేసు పేరు చెప్పి బత్తుల బలరామకృష్ణ ఇమేజ్ డ్యామేజ్ చేయాలని ప్రయత్నించినా అది విఫల ప్రయత్నమే అయింది. చివరికి రాజానగరం నియోజకవర్గంలో ఎలా నెగ్గాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రకరకాల కుట్రలు కుతంత్రాలకు తెరలేపింది. దీనిలో భాగంగానే సుమారు 20,000కు పైగా నకిలీ ఓట్లను చేర్పించిందన్న అంశం రాజానగరం ప్రజలను తీవ్రంగా గందరగోళానికి గురిచేసేదే. 20,000కు పైగా నకిలీ ఓట్లు, ఫేక్ ఓట్లు చేరిస్తే ఆ ఓట్ల సాయంతో ఎలాగైనా గెలవాలని చెప్పి జక్కంపూడి రాజా ప్రయత్నాలు చేస్తున్నట్లు ఇప్పుడు సర్వత్రా చర్చ జరుగుతోంది. దీనిపై బత్తుల బలరామకృష్ణ ఎన్నికల అధికారులకు ఫిర్యాదులు చేసి ఈ ఓట్లను తొలగించాలని చెప్పి కోరారు.
రాజానగరం నియోజకవర్గంలో 20,000 దొంగ ఓట్లకి తెరదీశారు వీళ్ళు. ఒకే డోర్ నెంబర్తో సూర్యాపేటలో అయితే 144 ఓట్లని ఒకే డోర్ నెంబర్తో రిజిస్టర్ చేయగలిగారు వాళ్ళు. అదేవిధంగా చూస్తే ఇక్కడ 4 రకాలుగా కూడా వీళ్ళు తెరదీశారు. ఒక్కొక్కరికి 2 ఓట్లు చొప్పున రాయించేశారు. ఒక్కొక్కరికి 2 ఓట్లు చొప్పున రాయించి అలాంటి ఓట్లని సుమారు 5,000 ఓట్లు రాయించేశారు వీళ్ళు. చిన్న చిన్న తేడాలతో మార్చుకున్నారు వాళ్ళు. ఒక వ్యక్తి రామకృష్ణ అని ఉంటే ఒక దాంట్లో రామకృష్ణ, ఒక దాంట్లో రాము, ఒక దాంట్లో రమేష్, అలాగే ఏదో మార్చుకున్నారు. అలాగే ఇంకొక ఓటు చూస్తే శ్రీనివాసరావు అని ఒక పేరుతోని, శ్రీను అని ఒక పేరుతోని, శ్రీనివాస్ అని ఒక పేరుతోని ఈ ఓట్లు రాసేసుకొని వ్యక్తి ఒకడే, తండ్రి ఒకడే, డోర్ నెంబర్ ఒకటే, ఆ విధంగా కూడా 5,000 ఓట్లు రాసేయడం జరిగింది. ఒకే ఇంట్లో 10 ఓట్లకు మించి ఉన్న ఇల్లు చూస్తే మొత్తం అంతా కూడా జనసేన టీడీపీ కార్యకర్తలు నాయకులు వెళ్ళి ప్రతి డోర్ నెంబర్లో కూడా వెరిఫై చేస్తే ఆ డోర్ నెంబర్లో ఉంటున్నారా లేదా అనేది చూసుకుంటే ఆ డోర్ నెంబర్లో మనుషులు లేరు, కానీ ఓట్లు మాత్రం 10కి మించిన ఓట్లు ఉన్నటువంటి అన్నీ కూడా మేము చూసాము. అవి 13,000 ఓట్లు ప్రత్యేకించి ఉన్నాయి. ఆ డోర్ నెంబర్లో లేవయ్యి. ఆ డోర్ నెంబర్లో చిన్న ఇల్లు ఉంటే భార్య భర్త ఇద్దరు బిడ్డలు ఉన్న ఇల్లు చూస్తే అలాంటి చోట 10 ఓట్లు, 12 ఓట్లు, 13 ఓట్లు కూడా రాసేసారు. రాస్తే ఆ ఇంట్లో చూస్తే చిన్న ఇరుకింట్లో కూడా 10 ఓట్లు ఎలా ఉన్నాయని మేము వెరిఫై చేస్తే ఓ తల్లి తండ్రి ఇద్దరు బిడ్డలు ఉన్న ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో కూడా 10 ఓట్లు రాశారు. అంటే 20,000 ఓట్లని వీళ్ళ దొంగ ఓట్లని తయారు చేసుకుని, ఈ ఫేక్ ఓట్లు తయారు చేసుకుని వీళ్ళు మళ్ళీ అధికారంలోకి రావాలని ప్రయత్నాలు చేస్తున్నారు.
ఈ ఫేక్ ఓట్ల తంతు ప్రహసనం ముగిసింది అనుకోలేగా మరో కొత్త కుతంత్రానికి, కొత్త కుట్రకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెరతీసింది. ఎన్నికల సమయంలో కీలకమైన నామినేషన్ ఘట్టంలో బత్తుల బలరామకృష్ణను ఓడించేందుకు ఎలాగూ తమ స్థాయి కానీ లేకపోతే తమ బలం కానీ సరిపోవడం లేదు, ఏదో రకంగా బత్తుల బలరామకృష్ణ ఓడించాలని చెప్ప బలమైన కుతంత్రానికి, కుట్రకు తెరలేపారు. దీనిలో భాగంగా బత్తుల బలరామకృష్ణ పేరుతో మరో 2 నామినేషన్లను దాఖలు చేశారు. బత్తుల ఇంటి పేరుతో మొత్తం 5 నామినేషన్లు దాఖలయ్యాయి. బత్తుల బలరామకృష్ణ జనసేన పార్టీ తరపున పోటీ చేస్తుండగా మరో బత్తుల బలరామకృష్ణ పేరుతో మరో 2 నామినేషన్లు స్వతంత్ర అభ్యర్థులుగా బరిలోకి దింపారు. వీరెవ్వరూ రాజానగరం నియోజకవర్గానికి సంబంధించిన వారు కాదు. వీరంతా అమరావతి, నూజివీడు, గుంటూరు, నెల్లూరు ఏయో ప్రాంతాల చెందిన వ్యక్తులుగా మనకు తెలుస్తోంది. అంటే బత్తుల బలరామకృష్ణ పేరుతో మరికొంతమంది వ్యక్తులను రంగంలోకి దింపి నామినేషన్లు దాఖలు చేస్తే రాజానగరం నియోజకవర్గ ప్రజలు ఆ బత్తుల బలరామకృష్ణ పేరుతో కన్ఫ్యూజ్ అయ్యి గందరగోళానికి గురయ్యి వేరొకరికి ఓట్లు వేసేస్తే ఆ విధంగా గెలవాలని చెప్పి ఏమాత్రం సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా నిర్లజ్జగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు చేస్తుందన్న వాదన బలంగా వినిపిస్తోంది. బత్తుల బలరామకృష్ణ విజయం ఖాయం అని చెప్పి ఇంటెలిజెన్స్ వర్గాలు ఇంకా సర్వే సంస్థలు ఘంటాపదంగా చెబుతూ ఉండడంతో ఏం చేయాలో పాలుపోక జక్కంపూడి రాజా వర్గం లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఈ విధమైన నీచత్వానికి, నీచ రాజకీయానికి బరితెగించిందని రాజానగరం ప్రజలు తీవ్రంగా ఈసడించుకుంటున్నారు, అసహించుకుంటున్నారు. బరిలో నిలిచిన ఈ అభ్యర్థులు ఉంటారా లేదా నామినేషన్లు ఉపసంహరించుకుంటారా అన్నది పక్కన పెడితే ఈ తరహా కుట్రలకు తెరలేపిన ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ఇంకా వైసీపీ నాయకత్వంపై ప్రజలు మాత్రం చీకొడుతున్నారు, తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తుతున్నారు. ఎన్ని రకాల కుట్రలు చేసినా తన విజయాన్ని అడ్డుకోలేరని మాత్రం బత్తుల బలరామకృష్ణ డంకా బజాయించి ధీమా వ్యక్తం చేస్తున్నారు. స్వచ్ఛమైన రాజకీయంతో ప్రజలకు మంచి చేయాలని చెప్పి రాజకీయాల్లోకి అడుగుపెట్టిన బత్తుల బలరామకృష్ణ 2024 ఎన్నికల్లో రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలవడం దాదాపు ఖాయమైనట్లేనని, ఓటమి భయంతోనే జక్కంపూడి రాజా ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఈ విధమైన నీచ రాజకీయానికి, కుట్రలు కుతంత్రాలకు దిగజారి ఈ తరహా నామినేషన్ల తంతుకు తెరలేపారని అంతా చర్చించుకుంటున్నారు. మరి ఏం జరుగుతుందో వేచి చూద్దాం.